దిగు, వెళ్ళు. అక్కడే చెప్పాను కదా, త్వరగా దిగరా.
నువ్వు జాగ్రత్తగా దిగన్నా, కింద పడిపోవద్దు.
రే, నువ్వు 1000 రూపాయలు అడిగావు కదా, నేను 1500 రెడీ చేశాను. చిన్న పనుందని కాస్త బయటకు వచ్చాను, కొంచెం లేట్ అవుతుంది. రాగానే చెన్నైకి బయలుదేరదాం రా. నువ్వు రెడీగా ఉండు.
ఇవయ్యా, ఏ ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
డోరు మూయరా.
బండి తీ, టైం అయింది.
ఒక క్వార్టర్కి 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాడు. వీడి ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేయరా?
అన్నా, ఊర్లో ఏదైనా వైన్ షాప్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారా?
<laughs> అది కాదయ్యా, పెళ్ళిళ్లలో కంటే చావిళ్లలోనే ఈ మందు చాలా ముఖ్యం. ఇంకో 2 రాత్రుళ్ళు నిద్రపోకుండా ఉండాలి. ఈ తీర్థాన్ని అక్కడక్కడా చల్లితేనే దెయ్యాలు భూతాలు రాకుండా ఉంటాయి.
ఓ అది సరే, ఇష్టానికి ఖర్చు పెడుతున్నారే, ముసలిది వెయిట్ పార్టీయా?
ఆవిడ కొడుకొకడు సౌదీలో ఉన్నాడు. వాడు నాకు ఫోన్ చేసి, అన్నా నేను వచ్చేంత వరకు మా అమ్మ బాడీని చాలా భద్రంగా చూసుకో అని అన్నాడు. నేను సరే అన్నాను, మాట నిలబెట్టుకోవాలి కదా.
<laughs> అన్నా, సౌదీలో నుంచి ఒకడు చెప్పాడని ఒక బాడీకే బాడీగార్డ్ అయిపోయావే. వాడేమన్నా అంత పెద్ద మనిషి ఏంటి?
అలా ఏం లేదయ్యా, ఊళ్ళో పశువులు మేపుకుంటూ ఉండేవాడు. పశువుల్ని మేపినా వాడు ఒక మనిషే కదా, వాళ్ళలో కూడా ప్రేమ పుట్టి.
చేరి ఆ పేరు వింటేనే నా ఎద పొంగే.
నా పేరు మారి నీతోనే చేరి ఆ పేరు వింటేనే నా ఎద పొంగ.
ఓహో, నా జీవితార్థం నీవేనుగా.
చాలా పొయిటిక్గా ఉంది. తర్వాత ఏమైంది?
ముత్తుమారికి వడివేలనే ఒక అన్న ఉన్నాడు. వాడు కట్టార్లో పనిచేస్తూ ఉండేవాడు. వాడికి వీళ్ల ప్రేమ విషయం తెలిసింది, అంతే.
ఎంత పొగరుంటే ఏయ్ వదలవే. ఎప్పుడైనా నీ ముఖం అద్దంలో చూసుకున్నావారా?
ఇప్పుడే చూసుకున్నాను రా.
ఓ చూసావు కదా, నా చెల్లి తెలుపు, నువ్వు నలుపు.
అవును
తను 10వ క్లాసు, నువ్వు 8వ క్లాసు. బర్రెలు కాచుకునే వాడికి నా చెల్లి కావాల్సి వచ్చిందా?
వడివేలు, ఆవులను మేపినోడిని దేవుడు అంటున్నారు, గేదెలను మేపిన నన్ను భావం లేవా?
ఓ అయితే నువ్వు దేవుడువా?
దాంతో వాళ్ల ప్రేమకి కమా పడింది.
ఏంటన్నా ఫుల్ స్టాప్ అనకుండా కమాన్ అంటున్నావు?
అరే అక్కడేనయ్యా విషయం అంతా ఉంది. మలయప్పన్ తప్ప ఇంకెవ్వరినీ పెళ్లి చేసుకోను అని ముత్తుమారి చాలా స్ట్రాంగ్గా నిలబడింది. నేను కూడా సంపాదించి చూపిస్తాను అని మలయప్పన్ సౌదీకి వెళ్ళిపోయాడు.
సౌదీకి వెళ్ళిపోయాడా? అక్కడేం చేస్తున్నాడన్నా?
8వ క్లాసు ఫెయిల్ అయిన వాడికి అక్కడ కలెక్టర్ ఉద్యోగం వస్తుందా? అక్కడ ఒంటెలు మేపుతున్నాడు.
ఇక్కడ గేదెలు మేపాడు, అక్కడ ఒంటెళ్ళు మేపుతున్నాడు అనమాట.
ఏంటయ్యా ఒంటెలు మేపుతున్నాడు అని ఎగతాళిగా అన్నావు? అక్కడ అతను ఎవరి ఒంటెలు మేపుతున్నాడో తెలుసా? చూడు, ఇది చూడు, ఇది కూడా చూడు. సౌదీ మహారాజు ఒంటెల్ని ఒక తల్లిలాగా చూసుకుంటూ ఆ రాజే తన అభిమానిగా మారేలా చేశాడు మలయప్పన్.
ఓహో, అదా విషయం.
రే, అక్కడ నిలబడింది అటాక్ పండి అక్క వనజే కదా?
రే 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 షణ్ముఖనేరా.
ఇది వనజ కాదన్నా, తన చెల్లెలు పుష్ప.
ఏమయ్యా కొంచెం బండి ఆపు.
రే రండ్రా పోదాం.
అటాక్ పండి చెల్లెలు అంటున్నావు, ఇంత సింపుల్ గా ఉందేంటి?
ఏంటి అటాక్ పండి నీకు తెలుసా?
అటాక్ పండి తెలియకుండా ఉంటాడా?
ఓ, చచ్చిపోయిన ముసలావిడ అక్క కొడుకేనా ఈ అటాక్ పండి?
ఎంత దూరంలో తీసుకెళ్ళి ఆపాడు చూడు. అన్నయ్య,
ఏంటి పుష్ప, పెద్దమ్మ అంత్యక్రియలకే కదా బయలుదేరావు?
బస్సు వెళ్ళిపోయింది. పొద్దున్న 5:30కి మళ్ళీ బస్సు. ఎక్కడా అలా నుంచోకు. ఏం చేయాలని అనుకుంటున్నాను, మీరే వచ్చేసారు.
సరే సరే, అడ్జస్ట్ చేస్తున్నాం, ఎక్కి లోపలికి రా. జాగ్రత్తగా కూర్చో. జాగ్రత్త జాగ్రత్త. ఏమా పుష్ప, మీ అన్న అటాక్ పండి ఎలా ఉన్నాడు?
అన్నయ్య, తనకేమన్నయ్యా, బీరంగిలాగా దర్జాగా ఉన్నాడు.
ఇంకా విశేషాలేమిటి?
ఇంకేముంది, మలయ పని వస్తేనే విశేషం. ఐఫోన్ తీసుకురమ్మని చెప్పాను, తెస్తాడో లేదో చూద్దాం.
ఏమా, అమ్మ అంత్యక్రియలకు వస్తూ ఇవన్నీ తీసుకురమ్మని చెప్పావా?
ఆడి తీసుకురాకపోతే ఆడి చేతిలో ఉన్నది లాక్కోటమే. ఏమంటావు వెటికలి?
కరెక్టే.
స్పైనల్ కార్డ్ లో దెబ్బ తగిలి పేషెంట్ పారాప్లెజిక్ కండిషన్ లో ఉన్నాడు. 48 అవర్స్ అయితే గానీ ఏంటనేది చెప్పలేము. అది సరే, ఇతను ఎందుకు చెట్టెక్కాడు?
చక్రవడ్డీ వాళ్ళు వల్లే ఇలా అయింది.
ఓ, ఇది చక్రవడ్డీ కేసా? ఏమా పోలీసుకి ఇన్ఫార్మ్ చేసావా?
లేదు డాక్టర్.
ఏంటమ్మా నువ్వు, ఒక అతను వడ్డీ బత్త చెట్టు మీద నుంచి దూకితే ఇంకా పోలీసులకి చెప్పలేదంటున్నావు?
చెట్టు నుంచి కింద పడిపోయారని నాతో చెప్పారు సార్. చక్రవడ్డీ టార్చర్ అని నాతో చెప్పలేదు సార్.
ఎలా చెప్తారమ్మా? చక్రవడ్డీ వాళ్ళు కుతికల మీద కూర్చున్నప్పుడు సామాన్యులు అసలు ఎలా మాట్లాడగలరు? మనమే ముందుకొచ్చి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. ముందు పోలీసులకు ఫోన్ చేయమ్మా.
Okay doctor.
రే రే ఆపరా ఆపరా, కొట్టానంటే అమ్మాయి వెనక్కి కూర్చుంటే గాల్లో తేలిపోతుంటారు. ఆపరా అక్కడ.
లైసెన్స్ ఏది? ఎందుకు హెల్మెట్ వేసుకోలేదు?
లైసెన్స్ ఉందో లేదో చూడు. ఏయ్ బండి ఆపవయ్యా, పేపర్లు తీసుకుని దిగిరా. ఏయ్ ఎర్రచందనం దొంగలు ఉన్నాయేమో చూడాలి, తలుపుది.
ఏంటన్నయ్యా?
అరే డబ్బుల కోసం ఆపి ఉంటారమ్మా, నువ్వు ఒకదానివి. అదిగో వచ్చాడు.
చూసుకోండి.
ఏంటి హెడ్, ఏంటి విషయం?
ఏంటి షణ్ముఖం ఎక్కడున్నావు?
మరి ఎక్కడ ఉండాలి హెడ్?
దిగవే.
షణ్ముఖం దిగు.
చూసి ఏం చేయబోతారు?
బాధ్యత అనేది ఉందిగా మాకు.
చెయ్యాలి చెయ్యాలి.
ఏంటి షణ్ముఖం, సరుకు గిరుకు చాలా ఎక్కువగా ఉన్నట్టుంది?
అవునయ్యా, ఊళ్ళో ఓ ముసలు చనిపోతే దీన్ని తీసుకువెళ్తున్నా.
నీ పాటికి నువ్వు వ్యాపారం చేసేంత సరుకు
ఊళ్ళో కొట్టు లేదు కదా, ఏం చేయమంటారు?
తప్పు షణ్ముఖం.
ఏంటయ్యా ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయ్యింది, రెన్యూవల్ చేయించలేదా?
సారీ సార్, చేస్తాను సార్.
అన్నా ఏమిటన్నా?
ఇన్స్పెక్టర్ తెలిసినోడే, మాట్లాడొస్తాను.
నీ పేరేంటయ్యా?
అంతోని స్వామి.
అంతోని స్వామినా?
ఏంటక్కడ గొడవ?
సార్, అంతోని స్వామి అని పేరు పెట్టుకుని అయ్యప్ప మాల వేసుకున్నాడు సార్.
జేసుదాస్ 40 ఏళ్ళుగా కొండకెళ్తున్నాడు, ఆయన ఎవరు అడిగే దిక్కులేదు. తను ఏ స్వామిని మొక్కితే నీకెందుకు? పేపర్స్ కరెక్ట్ గా ఉన్నాయా?
పేపర్లు కరెక్ట్ గానే ఉన్నాయి సార్.
ఇవ్వు.
సార్, బండిలో బ్రాందీ, విస్కీ, రమ్ అని చాలా బాటిల్ ఉన్నాయి సార్.
అది కదా ముందు చెప్పాల్సిందే. అది వదిలేసి తను హిందూ ముస్లిం క్రిస్టియన్ అంటావేంటి? ఇవ్వు.
నువ్వు పక్కన నిలబడు.
అన్నా, ఇక్కడ ఇంత లేట్ అవుతుంది. నేను రిటర్న్ అయిపోద్దున ఐపీఎల్కి వేరే వెళ్ళాలన్నా.
ఉండవయ్యా, మాట్లాడొస్తాను కదా, ఉండు.
మీరు ఎప్పుడు మాట్లాడొచ్చి నేను ఎప్పుడు బయలుదేరేది, ఇదంతా అవసరమా?
టైం అవుతుంది సార్, కొంచెం త్వరగా పంపండి.
షణ్ముఖం, నీకు మాత్రం టైం అవుతుందా? మాకు టైం అవట్లేదంటే ఏంటి తొందర?
సార్ పొద్దున్నే చనిపోయింది, లేట్ అయితే బాడీ చెడిపోతుంది.
ఏయ్, లోపల బాడీ ఉందా?
ఐస్ పెట్టుకు తోడుగా 4 బాడీలు వెంటున్నాయి సార్.
లిక్కర్ తేవడమే కాకుండా శవాలు తీసుకెళ్లే బండిలో షేరటోల మనుషులు ఎక్కించినట్టుగా అంతమందిని ఎక్కించుకుని తీసుకెళ్తున్నావు. నీకు తెలియదైంది. చట్ట ప్రకారంగా ఈ బండిని సీజ్ చేసి నిన్ను ప్రొహిబిషన్ కింద రిమాండ్లోకి పంపించాలి. ఏమీ తెలియకుండా వస్తారు మాట్లాడడానికి.
రా మాట్లాడుకుందాం. ఓ 3000 ఉంటే ఇవ్వు, ఇన్స్పెక్టర్ గారితో నేను మాట్లాడతాను.
ఏంటి 3000? బలేవాడువే, అంత డబ్బు మా దగ్గర ఎక్కడ ఉందయ్యా?
వెళ్ళు వెళ్ళు, ఎలాగైనా తీసుకురా.
పోవయ్యా. బాబు, నీ దగ్గర డబ్బు ఉంది కదా, అతి
అన్నా, నేనే ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి 1500 అప్పు తీసుకున్నానన్నా.
ఇలా చూడు, అతను 3000 అడిగాడు, 1500 మాట్లాడి సెట్ చేశాను. నువ్వు డబ్బులు ఇచ్చావంటే ఊళ్ళోకి వెళ్ళక ఇచ్చేస్తాను.
ఇచ్చేస్తారు కదా.
అరే ఇస్తానయ్యా, ఇవ్వు ఇవ్వు.
ఎంత ఉంది?
ఏంటి ఉండు హెడ్, ఏంటి ఇలా మాట్లాడతావు? సార్ నేను బయలుదేరుతాను సార్, మళ్ళీ కలుద్దాం. చాలే. ఏ బండి తీవయ్యా. అమ్మా బండి ఎక్కమ్మా, బండి ఎక్కండి.
ఇతనే సార్.
సంభవం ఎప్పుడమ్మా జరిగింది?
ఒక 2, 2:30 ఉంటుంది సార్.
2:30కి జరిగితే ఎప్పుడు కంప్లైంట్ ఇస్తున్నారు?
ఎవరమ్మా అక్కిష్టు?
అదేనమ్మా, ఆ వడ్డీకి తిప్పే అతని పేరు చెప్పు.
పన్బళగన్ సార్.
ఎవరా ఊరు బయట జంక్షన్ దగ్గర కొట్టు పెట్టుకున్నాడే అతనే కదా?
అవును సార్.
అప్పెంతమ్మా?
15,000 సార్.
వడ్డీ ఎన్నేళ్ళు కట్టారు?
2 ఏళ్ళు కట్టాను సార్.
ఇంటికి ఎంతమంది వచ్చారు?
ఇద్దరు వచ్చారు సార్.
ఆ ఇంకో వ్యక్తి ఎవరు?
తెలియదు సార్.
హెడ్డు వాడెవడో చూడు.
సార్. అలాగే సార్.
ఏం చెప్పి బెదిరించారమ్మా?
ఏం బెదిరించలేదు సార్.
ఏంటి బెదిరించలేదా? వాడు భయపడేగా చెట్టు వెంచి కింద పడింది. నువ్వు బెదిరించలేదంటున్నావు. కంప్లైంట్ ఇచ్చే ముందు ఇంత కన్ఫ్యూషన్ ఉంటే కోర్టులో ఎలాగమ్మ కేసు నిలబడుతుంది? ఇప్పుడు వచ్చి బెదిరించలేదు అలా ఇలా అంటే?
చక్రవడ్డీ కేసే ఇచ్చేటప్పుడే స్ట్రాంగ్ గా ఇవ్వాలమ్మా. వడ్డీ ఇవ్వకపోతే పేగులు తీసి మాలేసుకుంటాను, ఇంట్లో మొత్తాన్ని తగలేస్తాను, మనుషులు తీసుకొచ్చి బెదిరించాడు, ఇలా ఏదో ఒకటి చేతేనమ్మా ఈ కేసులు స్ట్రాంగ్ గా ఉంటాయి.
హెడ్ చెప్పినట్టు స్టేట్మెంట్ రాసి ఇవ్వు.
సరే సార్.
హెడ్, వాడితో ఒకడు వచ్చాడు కదా, వాడు ఎవరో ఏంటో కనుక్కుని వాడి పేరు ఎఫ్ఐఆర్ లో కలుపుకో.
సార్.
ఓకే?
అలాగే సార్.